ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ తరపునండి మేము కొలువు తీర్చిన శ్రీ మహాగణపతి ఈ రోజున నిమజ్జనం చేయటం జరిగింది.
జై గణేశ జై అభయం చిన్ని గణేశ గణేశ.
మహాగణపతిని ఎందుకు మనం నిమజ్జనం చేయాలి అంటే, గణపతి పూజలో సర్వదేవతలు కొలువు తీరి ఉంటారండి, సర్వశక్తులు కొలువు తీరి ఉంటాయి.
ఓం శక్తి భక్తి ఛానల్లో శ్రీ గణేషుని యొక్క నిమజ్జనం అండి.
ప్రమద గణాలకు, దేవగణాలకు, సకల అన్ని గణాలకు కూడా అధిపతి శ్రీ మహాగణపతి. అటువంటి గణపతిని మనం పూజించి నవరాత్రి 9 రోజులు చేసి ఈ రోజున 11వ రోజున ఆయన్ని మనం నిమజ్జనం చేస్తాం. నిమజ్జనం చేయటం వెనుక కూడా చాలా ప్రాశస్త్యం ఉందండి. మహాగణపతి ప్రకృతి స్వరూపుడు, అంటే పంచభూతాలు అన్నీ కూడా వినాయకుని పూజలో కొలువు తీరి ఉంటాయి అన్నమాట. ఆ పంచభూతాల శక్తి కొలువు తీరిన రూపమే మహాగణపతి.
ఇవి శ్రీ గణేషుణ్ణి నిమజ్జనం చేసేయండి.
ఆ పంచభూతాలను మనకి ఈ వర్షాకాలంలో కొత్త నీరు అనేది వచ్చి చేరుతుందన్నమాట.
ముందుగా నీటిలో మనం కొంచెం పసుపు గంగమ్మ తల్లి గంగమ్మ తల్లి
ఆ కొత్త నీటి వల్ల ఆ నీటిలో వైరస్లు, బ్యాక్టీరియాలు, చెడు పదార్థాలు అన్నీ కలిసి అవి వ్యాధులు ప్రబలేటట్టు చేస్తూ ఉంటాయి.
పసుపు కుంకుమలను పసుపు కుంకుమ అంటే తల్లికి ఇష్టం.
శ్రీ మహాగణపతి పూజలో వాడినటువంటి పసుపు, కుంకుమలు ఇవన్నీ ఏం చేస్తాయంటే నీటిలో ఉన్నటువంటి ఆ వైరస్ క్రిములు అన్నింటినీ కూడా నాశనం చేస్తాయి.
అందుకని గంగమ్మ తల్లికి ముందుగా పసుపు కుంకుమలు ఇవ్వాలి మనం.
దాంతోపాటుగా మహాగణపతి పూజలో వాడేటువంటి 21 రకాల ఆకులు కూడా మనకు సర్వత్రా శుభములు కలిగిస్తాయండి. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క రకానికి ప్రతీక. ఈ ఆకులు కూడా మనం నీటిలో నిమజ్జనం చేయటం వల్ల అవి కూడా మనకి సకల శుభాలు కలుగజేస్తాయి. క్రిములు అన్నింటినీ కూడా నాశనం చేసి ఆ నీటిని పరిశుద్ధంగా చేసి మానవాళి అన్ని విధాలా వాడుకునేటట్లు చేస్తాయండి. ఎప్పుడైనా కానీ మీరు గమనించే ఉంటారు, మహాగణపతి వినాయక చవితి వచ్చినప్పుడు వర్షాలు బాగా పడతాయండి. వర్షాలు బాగా పడి చెరువులు, కుంటలు, నదులు, సరస్సులు అన్నీ కూడా బాగా నిండుతాయి.
గంగానమ్మకి కొంచెం ఒకసారి కలిగి తిప్పాలండి నీళ్ళు పోసాక.
నిండినప్పుడు ఏంటంటే అందువల్ల వినాయకుణ్ణి నిమజ్జనం అనేది చేస్తాం.
జై గణేష, జై జై గణేష.
నిమజ్జనం చేయటంలో కూడా వినాయక ప్రతిమకు ఈ 9 రోజులు మనం చేసినటువంటి పూజల వల్ల అమితమైన శక్తి లభిస్తుందండి ప్రకృతి నుంచి.
పువ్వులు
ఆ ప్రకృతి స్వరూపుడిని మనం ప్రకృతిలో కలుపుతున్నాం. ఆ సర్వశక్తులు కూడా నీటిలో కలవటం వల్ల మహాగణపతిలో ఉన్నటువంటి శక్తి వల్ల ఆ క్రిములు అనేవి కూడా చనిపోతాయి. చనిపోయి అన్నింటికీ పాడి పంటలకు, పశుపక్షాదులకు అన్నింటికీ కూడా పంచభూతాలకు ఆ శక్తి అనేది చేరుతుంది. పంచభూతాలు కూడా పరిశుద్ధంగా చేయబడతాయండి. ముందుగా మనం మహాగణపతిని నిమజ్జనం చేసే ముందు ఆ నీటిలో పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, పూలు అనేది వేయాలండి. మహాగణపతి దగ్గర దీపారాధన చేసి ఆయనకు అగరబత్తీలు వెలిగించి పూజ చేసి తాంబూలం ఇచ్చి చివరిసారిగా హారతిని అందించాలి ఆయనకి.
శ్రీ గణేశ శ్రీ గణేశ విఘ్నహర్త శ్రీ గణేశ శ్రీ గణేశ జై గణేశ విఘ్నహర్త
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరి నారాయణీ నమోస్తుతే. ఆ నారాయణి యొక్క పుత్రుడు ఈ మహాగణపతి. ఓం శ్రీ మహాగణపతయే నమః. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. శ్రీ మహాగణపతయే నమః. సర్వ శుభాలను కలిగించేటువంటి ఈ మహాగణపతి సర్వ విద్యలకు ఆది గురువు, సకల ప్రమద గణాలకు, భూత గణాలకు కూడా, అన్ని పూజలకు కూడా ఆది గురువు ఈ విఘ్నేశ్వరుడు. ఆది గురువైనట్టి సర్వ విద్యా గణపతి భూసురోత్తమలోక పూజ్యునకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూరు ద్రాక్ష పండ్లు తేనె మాగిన తీయ మామిడి పండ్లు బాగా బుద్ధినిచ్చు శ్రీ బుద్ధి ప్రదాతకు జయమంగళం నిత్య శుభమంగళం. సర్వ విద్య గణపతి భూత ప్రమద గణపతి సర్వలోక గణపతి జయమంగళం నిత్య శుభమంగళం. ఆదిదేవుడైనట్టి ఆది పూజ్యునకు జయమంగళం నిత్య శుభమంగళం. పార్వతీ తనయునకు శ్రీ మహాగణపతికి శివపుత్ర స్వామికి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమున ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు వలపు కడుపు జోకైన మూషికము పరకమానెక్కడు భవ్యుడగు దేవ గణపతికి జయమంగళం నిత్య శుభమంగళం. గణపతికి పూజ చేయటం వల్ల సకల శుభాలు కూడా కలుగుతాయండి, సకల విఘ్నాలు కూడా తొలగిపోతాయి. మనం ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవటం వల్ల ఈ మట్టిని మళ్ళీ మనం మొక్కల్లో వేసుకోవచ్చండి. మొక్కల్లో వేసుకోవటం వల్ల మన ఇంట్లో కూడా మనం జల్లుకుంటే ఆ దేవుని యొక్క శక్తి మన ఇల్లంతా కూడా నిండి ఉంటుంది. ఈ నీటిని చాలా పవిత్రంగా మనం చూసుకోవాలండి. నిమజ్జనం తర్వాత ఆ నీటిని మనం మొక్కల్లో అయినా పోయొచ్చు, లేకపోతే మనకి తులసికోట ఉంటే తులసికోటలో అయినా నిమజ్జనం చేయొచ్చండి స్వామివారిని. నేనైతే ఒక బకెట్ తీసుకుని స్వామివారికి చక్కగా మంత్రం చదువుతూ ఆయన్ను నిమజ్జనం చేశానండి. మీరు కూడా స్వామివారిని ఈ విధంగా నిమజ్జనం చేయండి, సకల శుభాలు కలుగుతాయి. స్వామివారు ఎల్లప్పుడూ మనల్ని ఆశీర్వదిస్తారండి. ఓం శ్రీ మహాగణపతయే నమః. భూతగణాలు, ప్రమదగణాలు, సకల సృష్టి మొత్తం కూడా శ్రీ మహాగణపతిని పూజిస్తుందండి నవరాత్రుల్లో. ఈ నవరాత్రులు, వినాయక నవరాత్రులు అంత శక్తివంతమైనవి. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.